Hi friends, welcome to Growell Machines. మీరు ఇంట్లోనే ఉంటూ ఏదైనా మంచి బిజినెస్ స్టార్ట్ చేయాలనుకుంటున్నారా? అది కూడా మార్కెట్లో మంచి డిమాండ్ ఉన్నట్టుగా ఉండేలాగా ఆ బిజినెస్ స్టార్ట్ చేయాలనుకుంటున్నారా? ఇంట్లోనే ఉంటూ ప్రతి నెల మనం 30,000 వరకు సంపాదించుకునే అద్భుతమైన బిజినెస్ ఏంటంటే పేపర్ ప్లేట్ తయారీ బిజినెస్ అన్నమాట. సో పేపర్ ప్లేట్ అనేది ఈ రోజుల్లో దీని వాడకం అనేది రోజు రోజుకు పెరుగుతూ వస్తుంది. ఈ పేపర్ ప్లేట్స్ అనేది ఇంతకుముందు మనకి ఎలా అంటే ఒక ఫంక్షన్స్ అయితే అది బర్త్డే ఫంక్షన్స్ కావచ్చు, లేదా ఏదేమన్నా మ్యారేజ్ ఫంక్షన్ కావచ్చు, లేదా ఏదైనా శుభకార్యాలు కానీ అశుభకార్యాలు కానీ ఏదైనా కానీ మనకి దీన్ని యూజ్ చేసేవాళ్ళు. ఇప్పుడు అలా కాదు, మనకి ఇంట్లో ఎవరైనా బంధువులు కానీ చుట్టాలు కానీ వచ్చినా కూడా మనకి సేఫ్ సైడ్గా అంటే ఏది ఇది లేకుండా మంచిగా వాడి పడేసే విధంగా దీన్ని యూజ్ చేయడం ప్రారంభించారు. ఫ్యూచర్లో ఎలా ఉంటుందంటే ఎవరైనా మన ఇంటికి చుట్టాలు వచ్చినా కూడా ఈ ప్లేట్లను కొనుక్కొని వాడి పడేసే విధంగా అవుతుందన్నమాట. సో దీని వాడకం అనేది ప్రతి ఒక్క హోటల్స్లోనూ ఏదైనా ఫంక్షన్స్లోనూ యూజ్ చేస్తున్నారు. సో ఇటువంటి బాగా డిమాండ్ ఉన్న బిజినెస్ అనేది మన ఇంట్లోనే స్టార్ట్ చేసుకోవచ్చు. దీనికి సంబంధించిన మెటీరియల్ అయినా కానీ సర్వీస్ అయినా కానీ మా దగ్గరే మొత్తం మేము ప్రొవైడ్ చేస్తాము. మిషనరీస్ అన్నీ కూడా మా దగ్గరే దొరుకుతుంది. మనకి విజయవాడ, విశాఖపట్నం, హైదరాబాద్ మూడు దగ్గర కూడా బ్రాంచెస్ ఉన్నాయి. మీరు ఎక్కడికి వెళ్ళైనా కూడా వీటి గురించి పూర్తి ఇన్ఫర్మేషన్ తెలుసుకోవచ్చు. మేము పూర్తి డెమో కూడా ఇస్తాం అనమాట. సో ఫ్రెండ్స్, ఇలాంటి బిజినెస్ అనేది మీరు ఇంట్లోనే స్టార్ట్ చేయాలనుకుంటే మమ్మల్ని కన్సల్ట్ అవ్వండి. స్క్రీన్ మీద కనిపిస్తున్న నెంబర్ కాల్ చేస్తారని ఆశిస్తున్నాను.